సో Madhavi గారితో స్టార్ట్ చేద్దాం ఫస్ట్. మా ప్రొడ్యూసర్ గారు రిక్వెస్టింగ్ ప్లీజ్.
అందరికీ నమస్కారం. మా సినిమాకి మంచి రేటింగ్ ఇచ్చిన పాత్రికేయ మిత్రులందరికీ చాలా చాలా thanks, ధన్యవాదాలు. ఇలానే ఎప్పటికీ మీ సపోర్ట్ మాకు ఉంటుందని అనుకుంటున్నాను. తర్వాత మా సినిమాకి వచ్చిన ప్రతి ఒక్కరూ చాలా నవ్వుకుంటూ వెళ్ళారు, చిన్నపిల్లల దగ్గర నుంచి. ఇది కంప్లీట్ ఫ్యామిలీ ఎంటర్టైనర్. తప్పకుండా థియేటర్స్లో చూడండి. మీ అందరూ 2 hours non stop laugh riot. తర్వాత మా గోవిందరాజు గారికి చాలా thanks. వెనకుండి తనే ఈ సినిమాని అంతా నడిపించి ఈ సినిమా ఈరోజు ఈ స్టేజ్కి వచ్చిందంటే కారణం ఆయనే. Thank you very much, even though he's my partner. తర్వాత శేఖర్ చంద్ర గారు, తర్వాత లీడ్ యాక్టర్ రాజ్ తరుణ్ రాశి, తర్వాత శ్రీనివాస్ రెడ్డి గారు of course with his comedy timing. తర్వాత ముఖ్యంగా నేను ఇప్పటిదాకా ఇద్దరిని నా సైలెంట్ పార్ట్నర్స్ ఉన్నారు, మురళీధర్ రెడ్డి గారు, రామకృష్ణరాజు గారు. Thank you so much. వాళ్ళు తెర వెనకుండి చేసిన పని హ్యాట్స్ ఆఫ్ టు దెమ్, ఇంకొకళ్ళు అయితే చేయలేరు. Thanks అండి, thank you for your all valuable support and partnership. తర్వాత మా సుధాకర్ రైటర్, డైలాగ్స్ ఇంత బాగా పండాయంటే సుధాకర్కి thanks చెప్పాలి. Sudhakar, you deserve all the accolades for the dialogues. రండి. ఇంకా లాస్ట్గా మా రమేష్ ఎక్స్ట్రాడినరీగా చేశాడు ఈ సినిమాలో. ప్రతి పాత్రని తను తీర్చిదిద్దిన విధానం అనేది చాలా బాగుంది. ఎవ్రీ క్యారెక్టర్ ఇందులో పండింది. సాధారణంగా ఏదైనా సినిమాకి వెళ్తే ఒకటి క్యారెక్టర్ ఎక్కువ, ఒకటి తక్కువ అలా ఉంటుంది, కానీ ఎవ్రీథింగ్ is equally distributed అన్ని క్యారెక్టర్స్కి. And Ramesh needs your support and blessings, and thank you very much.